నమస్తే ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియచేయండి ఇప్పుడు వీడియోని చూద్దాం నమస్తే వెల్కమ్ టు అవర్ ఛానల్ నేను పద్మిని పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త ఆస్ట్రోన్యూమరాలజిస్ట్ వేదిక్ వాస్తు స్పెషలిస్ట్ శ్రీ విద్య మరియు హనుమత్ ఉపాసకులు బ్రహ్మశ్రీ డాక్టర్ శిస్లా జయశంకర్ గారు మనతో పాటు ఉన్నారు మాట్లాడదాం సార్ నమస్తే సార్ సార్ నక్షత్రాల గురించి చెప్తూ ఉన్నారు పుబ్బా నక్షత్రం పూర్వపల్గుని అని అంటూ ఉంటారు మరి ఈ పూర్వ పల్గొని నక్షత్ర జాతకులు ఎలా ఉంటారు ఎట్లాంటి విధి విధానాల్ని డెఫినెట్ గా జీవితంలో అలవరుచుకోవాలి అలాగే ఏ దైవారాధన చేయాలి ఇత్యాది విషయాలు ఒక్కసారి ఈ పుబ్బా నక్షత్రం వాళ్ళు పుబ్బా నక్షత్రానికి అధిపతి శుక్రుడు శుక్రుడు ఏంటి ఈ పుబ్బా నక్షత్రం ఆకారం ఆకాశంలో ఎలా ఉంటుందంటే నాలుగు మంచం కోళ్ళు పేరిస్తే ఎలా ఉంటుందో అలా ఉంటుంది నాలుగు మంచం కోళ్ళు ఎలా ఉంటాయో అలా ఉంటుంది మంచాన్ని మనం ఎత్తి పెడితే ఉంటుంది కదా అట్లా ఈ పుబ్బా నక్షత్రం వాళ్ళ లక్షణాలు ప్రియ వచనుడు ప్రియంగా స్వీట్ గా మాట్లాడతారు నీచుడు పీడితుడు పీడితుడు అంటే ఎక్కువగా ఖర్చులు ఎక్కువగా మల్టిపుల్ మల్టిపుల్ టాస్క్స్ మల్టిపుల్ రెస్పాన్సిబిలిటీస్ మల్టిపుల్ ఇవి ఫైనాన్షియల్ గా ఫేస్ చేస్తూ ఉండాలి విధేయులవుకు సేవకులు ఉంటారు వీళ్ళకి విధేయులైన సేవకులు ఉంటారు రాజప్రియుడు రణమందు ధీరు రణమందు భీరు అంటే ఒంటరిగా ఉంటే డాంబికాలు పలుకుతాడు నిజంగా ఒక గొడవ జరుగుతోంది అంటే అక్కడ పిరికొడైపోతాడు నిజంగా గొడవ జరిగి అది సై అంటే సై అని దిగినప్పుడు మటుకు భయపడతాడు లాస్ట్ లో ఉంటాడే తక్కువ శ్రమతో ఎక్కువ ఫలితాన్ని ఆశిస్తారు వేచి చూసే ధోరణి సమస్య పరిష్కారం అయితే ప్రతీకారానికి చూడరు ఒకవేళ వాళ్ళకి వచ్చిన ఇబ్బంది పరిష్కారం అయిపోతే ఎవరి వల్ల అన్యాయం జరిగింది ఏదో గొడవ జరిగింది ఒకచ్చాడు ఆ గొడవ సిద్ధమణిపోయింది ఆ అప్పు తీరిపోయింది అన్నాక వాళ్ళ మీద ఇంకా ఆ గ్లడ్జ్ అనేది పెట్టుకోరు ఏంటి పైపై మెరుగులకు ఇష్టపడతారు విమర్శలను తట్టుకోలేరు ఎదుటివారిపై వారిపై నిందలు వేయడంలో సిద్ధహస్తులు శుక్రుడు బలహీనుడైన అసూయా ద్వేషాలు ఎక్కువగా ఉంటాయి వీళ్ళకి జాతకంలో వీళ్ళకి గనక శుక్రుడు బలహీనమవుతే అసూయా ద్వేషాలు ఎక్కువగా ఉంటాయి రెండు ఒకటో పాదాన్ని పుట్టిన వాళ్ళు పుబ్బా నక్షత్రం ఒకటో పాదంలో పుట్టిన వాళ్ళు మతప్రీతి ధైర్యము వ్యాపార దక్షత కలవాడై ఉంటాడు తమ పని గడవటమే ముఖ్యం దానికోసం ఏదైనా చేస్తారు ఆవేశం పాలు ఎక్కువ వేచి చూచే ధోరణిలోనే తొందరపాటుతనం తనం ప్రదర్శించడం వల్ల ఆభాస్ పాలవుతారు వేచి చూసే ధోరణిలో తొందరపాటను ప్రదర్శిస్తారు ఎన్న లాగాలి ఇంకా అంటే లాస్ట్ మినిట్ లో పని అయ్యే మూమెంట్ లో ఎన్న లాగాలి అనే ఒక రాంగ్ స్టెప్ వేసి ఆ పాలవుతారు అయిపోయింది కదా నువ్వు వార్చిన సేపు పట్టలేదు అన్న సిచ్యువేషన్స్ వీళ్ళకి ఎక్కువగా జరుగుతుంటాయి మూడో పా రెండో పాదం వాళ్ళు వ్యవసాయ జీవి అదృష్టహీనత వాటితో పాటు తెలివితేటలు ఉంటాయి వ్యవసాయం మీద ఆసక్తి ఉంటుంది వ్యవసాయం చేసి అంటే మొక్కలు నాటడం ఏదో ఒక వ్యవసాయానికి సంబంధించి ఏదో ఒక పనులు చేయడంలో ఇష్టంగా ఉంటారు వాళ్ళు అదృష్టం హీనంగా ఉంటుంది అదృష్టం తక్కువగా ఉంటుంది వీళ్ళకి బట్ ఆ రెండింటితో పాటు తెలివితేటలు బాగుంటాయి వీళ్ళు తెలివితేటలు బాగుంటాయి తమ అవసరార్థం ముందొక మాట వెనుక ఒక మాట మాట్లాడగల నేర్పులు తమ అవసరం కోసం ముందొక మాట వెనుక ఒక మాట మాట్లాడగల నేర్పులు దీంట్లో ప్రత్యేకించి స్త్రీలు మూడో పాదంలో మంచి స్వభావము కీర్తి ఊహాలోక విహారం పైపై ఆడంబరాలపై మక్కువ అనవసరమైన వాటి ఎందు చొరవ తనకు సంబంధం లేని దాని వాటిలో ఎక్కువ చొరవ చూపిస్తుంటారు లేనిది ఉన్నట్లు ప్రదర్శన ఉన్నది లేనట్లు లేనిది ఉన్నట్లు చూపించాలనే తాపత్రయం ఎక్కువ ఇది మూడో పాదం వాళ్ళకి నాలుగో పాదం వాళ్ళకి మందమతి దైవద్వేషి మతద్వేషి వాస్తవాలకు భిన్నంగా ఆలోచిస్తారు వాళ్ళు ఆలోచించే ఆలోచనలో డెప్త్ ఉండదు మూర్ఖత్వము సాధింపు ధోరణి తమని తాము ఎక్కువగా ఊహించుకొని బతిమాలించుకోవాలని చూస్తారు అంటే వాళ్ళని వాళ్ళు ఎక్కువగా ఊహించుకొని నాకు ఈ ప్రయారిటీ ఇవ్వలేదు ఇప్పుడు ఒక ఫంక్షన్లోకి వెళ్ళాలనుకోండి నాకు గౌరవం లేదు నాకు అందరికి పెట్టారు నాకు పెట్టలేదు వాడికి బట్టలు పెట్టారు నాకు పెట్టలేదు ఏంటి కొంచెం బతి వాళ్ళు తప్పు చేస్తే బతిమాలించుకోవాలని కూడా చూస్తారు వీళ్ళు ఇలాంటి ఆలోచనలు కలిగి ఉంటారు నాలుగో నాలుగో సో ఓవరాల్ గా పుబ్బా నక్షత్రం వాళ్ళు లక్షణాలు ఇలా ఉంటాయని మహర్షులు వారు చెప్తున్నారు మార్చుకోవాల్సిన అంశాలేంటి సార్ మార్చుకోవాల్సిన అంశాలు అనే కన్నా వీళ్ళు జీవితంలో తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి అనేది మనం అనుకోవచ్చు వీళ్ళు జీవితంలో రాంగ్ స్టెప్ ఎక్కడ పడుతుంది అంటే వివాహం విషయంలో వివాహం సమయం ఆసన్నమైనప్పుడు దాన్ని కనుక వీళ్ళు పొరపాటున పోస్ట్ పోన్ చేస్తే లేదా లైఫ్ని సెటిల్ అయినాకే నేను పెళ్లి చేసుకోవాలనే ఒక ఆలోచనతో ఉంటే కనుక జీవితం వీళ్ళు సెటిల్మెంట్ చాలా కష్టమవుతుంది వివాహం విషయంలో తొందరపడి తొందరగా పెళ్లి చేసేసుకోవాలి వీళ్ళు అంటే ఒక ఇరవై ఇరవై రెండు ఇరవై మూడు ఆ టైంలో పెళ్లి చేసుకోకపోతే వీళ్ళకి నలభై ఐదేళ్ళు ఒక్కోసారి మిస్ అవడం కూడా జరుగుతుంది అందుకని వివాహం విషయంలో జాగ్రత్తగా సెటిల్ అవ్వలేదు ఇంకా చదువు అవ్వలేదు ఇంకా జాబ్ రాలేదు ఇలాంటివన్నీ పెట్టుకోకుండా ఈ క్యాలకులేషన్స్ లేకుండా జాతకాన్ని చూసుకొని వాళ్ళ వివాహ గడియలు ఆసన్నమైనప్పుడు వివాహ సంబంధాలు వచ్చినప్పుడు అవకాశం దొరికినప్పుడు చేసేసుకోవాలి అవకాశాన్ని కాలదన్నితే మళ్ళీ వాళ్ళ జీవితంలోకి రావడం అనేది కష్టం చాలా కష్టం దైవారాధన విషయం గురించి కూడా ఒకసారి చెప్పండి సార్ ఈ వివాహం విషయంలోనే వాళ్ళు ఎక్కడ రాంగ్ స్టెప్ పడినా ఏ మాత్రం రాంగ్ స్టెప్ పడినా వీళ్ళకి లైఫ్ లో సెటిల్మెంట్ అనేది ఉండదు సో వివాహంతోనే సెటిల్మెంట్ కూడా సెటిల్మెంట్ కూడా వివాహంతోనే ఉంటుంది సో ఇకపోతే దైవారాధన అంటే వీళ్ళు జీవితాంతం లక్ష్మీ నరసింహ స్వామిని ఆరాధించాలి లక్ష్మీ నరసింహ స్వామిని ఆరాధించడం వల్ల మంగళవారం శనివారం లక్ష్మీ నరసింహ స్వామి దర్శించడం వల్ల వీళ్ళు మేలుని పొందుతారు లక్ష్మీ నరసింహ స్వామిని తర్వాత శ్లోకం ఉంది కదా ఉగ్రం వీరం మహావిష్ణు జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యుం మృత్యుం నమామ్యాం ఈ శ్లోకాన్ని చదువుకోవడం స్వామిని పూజించడం లక్ష్మీ నరసింహస్వామిని బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు కృతజ్ఞతలు ఇక నెక్స్ట్ ఎపిసోడ్ లో Uh, उत्तर पागुणी नक्षत्र गुरु आयुष्मी भ